హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసరికి ఫ్రైడే రోజుది. సో ఇంటి ముందు ఈ విధంగా ముగ్గులు వేసి కూడా చాలా రోజులు అయిపోయిందండి. ఒక వన్ వీక్ పైనే అయిపోయింది. సో ఎందుకంటే వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, సో దానికోసం అని చెప్పేసి మాకైతే ఒక టూ త్రీ డేస్ వర్షాలు పడ్డాయి. సో మనకు అసలే ఇంకా సిమెంట్ రోడ్డు కూడా కాదు, మట్టి రోడే కాబట్టి ఇంటి ముందంతా అస్సలు ముగ్గు వేయనే కుదరదనమాట. ఇప్పుడు కూడా చూడండి, ఇక్కడ మీరు చూసినట్లయితే ఫుల్ వర్షం పడింది నిన్నంతా. ఆ నీళ్లు కూడా ఇంకా అట్లనే ఉందన్నమాట ఇంటి ముందు. ఇంకా చెత్త అట్లా జస్ట్ ఆకులన్నీ కూడా ఊడ్చేసి, నాకు మనసు ఒప్పుకోక ఫ్రైడే కదా ఇంటి ముందు నీట్గా ఉంటే ముగ్గులు వేస్తే బాగుంటుందని చెప్పి ఇంకా అదంతా నీట్గా ఊడ్చేసి ఇంకా వన్ అవర్ ఏమో పట్టింది నాకు ముగ్గులు పెట్టి తులసికోట దగ్గర ఎర్రమన్ను పెట్టి వచ్చేసరికి. వర్షాలు పడితే మాత్రం ఈజీగా వన్ అవర్ పైన పడుతుంది క్లీన్ చేయాలంటే, ఎందుకంటే అదంతా వాటర్ వేసి కడగాలన్నమాట. సో దానికోసం అని చెప్పి ఇంకా డాగ్స్ కూడా ఉన్నాయి కదా ఇంటి దగ్గర, ఆ కుక్కలంతా కూడా గలీజ్ చేసేస్తూ ఉంటాయి. అవన్నీ కూడా కడగాలి, తోయాలి, ఇవ్వాలి, ఇబ్బంది అనిపిస్తుంది నాకైతే ఇక్కడ. సో ఎప్పుడు అలవాటు లేదనమాట నాకు. ఇంతకుముందు మేము ఈ ఎయిట్ నైన్ ఇయర్స్గా కూడాను ఇలాంటి హౌస్ దగ్గర అయితే ఎప్పుడు లేమండి. మాకు టౌన్లో ఉండే బాగా అలవాటు అయిపోయిందనమాట ఈ ఎయిట్ ఇయర్స్గా కూడాను. అలాంటిది ఇంకా విలేజ్ అట్మాస్ఫియర్ నచ్చి ఇంకా ఇక్కడైతే ఇల్లు తీసుకోవడం జరిగింది. ఇంకా తీసుకున్న తర్వాత తప్పదు కదా, ఇవన్నీ చేయాల్సిందే. మన ఇంటి ముందు నీట్గా లేకపోతే ఇంకా మనకే కదా ఏదోలా అనిపిస్తూ ఉంటుంది. అందులో నాకైతే ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం కానీ, పూజలు కానీ, ఇల్లు శుభ్రంగా ఉండడం కానీ కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్, శ్రద్ధ అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అన్నీ కూడా క్లీన్ చేసి ముగ్గులు పెట్టేసి వచ్చి ఆ తర్వాత ఇల్లంతా కూడా మాప్ పెట్టి తుడిచేసాను. సో ఇల్లు అన్నీ కూడా ఈ రోజే క్లీన్ చేసుకున్నానులేండి, కొంచెం ప్రాబ్లం వల్ల అయితే ఫ్రైడే రోజే అన్నీ క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది. సో దీపం కూడా ఒక వన్ వీక్ అయిపోయింది ఇంట్లో పూజ చేసి కూడా మేము ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయిపోయింది. సిక్స్ సెవెన్ డేస్ తర్వాత ఇప్పుడు ఈ రోజే ఫస్ట్ టైం ఇంట్లో పూజ అనేది చేస్తున్నాం అనమాట. సో కొన్ని కారణాల వల్ల. అండ్ ఇంకా ఇల్లంతా మాప్ పెట్టేసి తర్వాత వాటర్ అంతా కూడా పెట్టేసి ఆ వాటర్లో ఫ్లవర్స్ అన్నీ కూడా వేసేసాను. ఇంకా డెకరేషన్ చేసి పెట్టేసి ఆ తర్వాత అయితే ఇంకా బయట కూడా బాగా ఆరింది గడప దగ్గర. ఇంకా అక్కడ కూడా మెయిన్ డోర్ దగ్గర ముగ్గు పెట్టేసుకున్నానండి ఈ విధంగా సింపుల్గా అయితే. సో ఇట్లా ముగ్గు పెట్టినా కూడా ఎక్కువసేపు ఉండదు, అంటే ముగ్గు ఉంటుంది బట్ అది తొక్కుకుంటూ ఇంట్లో వచ్చేస్తారనమాట పిల్లలు కానీ ఆయన కానీ. నేనైతే పాలు మారకుండా పక్కనే అడుగు పెట్టుకొని వస్తాను తొక్కకుండా, బట్ వాళ్ళు అట్లా అబ్జర్వ్ చేయరనమాట, తొక్కేస్తూ ఉంటారు. అది మళ్ళీ ఇంట్లో తెల్లగా అడుగులు అడుగులు పడి ఉంటుంది. సో అట్లా అందుకే డే బై డే ఆ ఇల్లు అనేది నేను మాప్ పెట్టి క్లీన్గా పెడుతూ ఉంటానన్నమాట. నాకు కొంచెం అట్లా ఉన్నా కూడా కోపం ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. ఇల్లు ఎప్పుడైతే నీట్గా ఉంటుందో అప్పుడు నాకు కోపం కూడా తక్కువగా వస్తుందన్నమాట. సో అది. అండ్ ఇంకా నాకైతే ఇంట్లో ఇంకా చాలా పనులు ఉన్నాయి. స్నానం అయితే నేను కొంచెం లేటుగా చేసుకుంటానన్నమాట, ఇంట్లో అన్ని పనులు అయిన తర్వాత చేద్దామని చెప్పేసి.
ఇంకా పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కదా, ఈ వర్షం కారణంగా అయితే ఇంకా స్కూల్ అవి లేవన్నమాట. ఫ్రైడే కూడా థర్స్డే హాలిడే ఇచ్చారు, ఫ్రైడే కూడా హాలిడే ఇచ్చేశారు. ఇంకా సాటర్డే సండే కూడా సెకండ్ సాటర్డే వచ్చింది. మీరు ఆల్రెడీ ఆ వీడియోస్ చూసేశారు. ఫ్రైడే వీడియో అనేది నేను ఈరోజు పెడదాంలే, మండే కదా అని చెప్పి ఈరోజు పెడుతున్నాను. ఇంకా బాంధవ్య అయితే నాకు హెల్ప్ చేస్తూ ఉంది. నేనైతే పూజ గదిలో ఉన్న దీపం కుందులు అవన్నీ కూడా తోమివ్వమని చెప్పానండి. సో తనైతే తలస్నానం చేసుకొని వచ్చి దీపం కుందులన్నీ కూడా నీట్గా చింతపండు వేసి ఫస్ట్ తోమేసి ఆ తర్వాత పీతాంబరి వేసి అయితే నీట్గా కడిగేసి వాటిని తుడుస్తూ ఉంది. ఇంకా వాళ్ళ నాన్న అయితే పూజ గది క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. సో చెప్పాను కదా నాకు ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ పూర్తయిన తర్వాత ఒక్కసారిగా స్నానం చేసుకుందాంలే అని చెప్పేసి నేను ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి, వాష్రూమ్స్ అన్నీ క్లీన్ చేయాలన్నమాట. నేను వీక్లీ వన్స్ డీప్ క్లీనింగ్ అనేది చేస్తాను వాష్రూమ్స్. సో అందుకని ఇంకా అవన్నీ చేసిన తర్వాత స్నానం చేద్దామని చెప్పి అయితే నేను ఇంకా వాళ్ళ దగ్గరే అన్నీ చేపిస్తూ ఉన్నాను. ఇంకా పెద్దమ్మాయి దీపం కుందులు అన్నీ కూడా తోమిచ్చేసింది. ఆయన అయితే ఇంకా దేవుడి పటాలన్నీ కూడా తుడిచి బొట్లు పెడుతూ ఉన్నారు. సో చెప్పాను కదా ఒక ప్రాబ్లం వల్ల పూజ చేయలేదని. సో ఇంకా ఒక వన్ వీక్ పూజ ఆపేసి ఆ తర్వాత మనం పూజ చేసుకుంటున్నాము అంటే ఖచ్చితంగా దేవుడి ఫొటోసు అలాగే దీపం కుందులు ఇవన్నీ కూడా నీట్గా తోమేసి ఆ తర్వాత దేవుడి ఫొటోస్ తుడిచి బొట్లు పెట్టి మళ్ళీనే మనం దీపం పెట్టుకోవాలి. సో ఆయన అయితే పూజ గది క్లీన్ చేసి పూజ అన్నీ చేసుకున్నారు. అండ్ ఇక్కడ తులసికోట దగ్గర కూడా బాంధవ్య అయితే పెద్దమ్మాయి దీపం పెట్టేసింది. తనే వీడియో షూట్ చేసింది అనమాట. ఇక్కడ నేనైతే చూ నేను రాలేదు అసలు దీపం పెట్టేటప్పుడు కూడా. ఇంతకుముందు నేను నేర్పిస్తూ ఉంటాను కదా అలా చేయాలి ఇలా చేయాలని చెప్పి. సో తనైతే ఇంకా దీపం పెట్టి ఇంకా వీడియో కూడా షూట్ చేసిందనమాట. సో ఈరోజు మార్నింగు ఒక ఫైవ్ నుంచో ఫైవ్ థర్టీ నుంచో చేశానన్నమాట ఈ బ బయట పనులన్నీ కూడాను, అందుకే ఇంత నీట్గా ఉంది. సో ఇంకా పూజ కూడా మా ఆయన చేసేసారని చెప్పాను కదా. ఇంకా మా అమ్మాయి ఇక్కడ కూడా వీడియో షూట్ చేస్తూ ఉంది. చాలా మంచిగా అనిపించిందండి చాలా రోజుల తర్వాత. నాకు ఒక ప్రాబ్లం ఉంది, ఏమంటే నాకే కాదు మా ఇంట్లో మా హస్బెండ్కి కానీ నాకు కానీ ఒక పెద్ద ప్రాబ్లం ఉంది. అదేమంటే ఇంట్లో గనక ఒకరోజు దీపం పెట్టలేదంటే ఆ మా ఇంట్లో ఇంకా ఆటోమేటిక్గా అసలు నెగిటివ్ ఎలా ఉంటుందంటే గొడవలు, చికాకులు, చిరాకు, ఏదో ఒక మనశ్శాంతి లేకపోవడం, ఏదో ఒక మనస్పర్ధలు అనమాట. ఇంట్లో ప్రతిదానికి కోపము, ఆవేశం అట్లా అనిపిస్తూ ఉంటుంది. అనుకున్న పనులేవి సరిగా జరగవన్నమాట. సో ప్రతిరోజు ఇట్లా నిత్య దీపారాధన చేసుకుంటూ మంచిగా దేవుని స్మరిస్తూ ఉన్నామంటే మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది. సో నిత్యం ఇంట్లో దీపం వెలుగుతూ ఉంటే మాత్రం ఎన్ని కష్టాలున్నా కూడా తొలగిపోతాయని నేనైతే నమ్ముతాను. సో భగవంతుడికి మనం ఏం సమర్పిస్తున్నాం, మనం ఉపవాసం ఉండి చేస్తున్నామా, ఒక్క పొద్దుండి చేస్తున్నామా, మనము ఎలా ఉన్నాం అనేది పక్కన పెడితే మన మనస్ఫూర్తిగా మనం ఒక దీపం వెలిగించి తండ్రి నీదే మొత్తం భారం అని వదిలేసామంటే మాత్రం నిజంగా ఆ దేవుడు అయితే మంచిగా చేస్తాడు నాకు తెలిసి. సో నేనైతే అదే నమ్ముతాను.
ఇంకా మా ఆయన అయితే పూజ చేసేసి ఉన్నారు కదా, సో ఆయన చేసేసేలోపు నేను కూడా స్నానం అవి చేసుకొని వచ్చేసాను. ఇంకా నేను స్నానం చేసుకొని వచ్చి ఆ తర్వాత అయితే ఇంకా కొంచెం దీపంలో నూనె తక్కువగా ఉంటే వేసాను. ఇంకా వేసేసి నేను కూడా మనస్ఫూర్తిగా దేవుడికైతే ఇంకా దండం పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఇంట్లో కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు మార్నింగే క్లీన్ చేశాను కదా ఇల్లంతా కూడా. ఆ బయట ముగ్గులు, వాతావరణము, ఆ తర్వాత ఇంట్లో ఇల్లు శుభ్రంగా ఉండడము, ఇంకా ఇంట్లో ఈ విధంగా దీపం వెలుగుతూ, అలాగే ధూపం కూడా వేశారు ఆయన ఇంట్లో. ఇల్లు మొత్తం కూడా ధూపం వేసి ఆ ధూపం స్మెల్ వస్తూ ఉంటే నిజంగా చాలా బాగుంది. ఎప్పుడు కూడా ఇలానే ఉంటుందండి మా ఇంట్లో. కాకపోతే ఇంకా లేడీస్ ఉన్నాం కదా ఇంట్లో, అట్లాంటప్పుడు మాత్రము ఒక్కొక్క వన్ వీక్ అట్లా పూజలు చేయడం అనేది మిస్ అవుతూ ఉంటుంది. కొంతమంది చెప్తారు పీరియడ్స్ టైంలో, అంటే పీరియడ్స్ అయిన వాళ్ళు పక్కకు ఉండేసి ఇంట్లో ఉండే వాళ్ళు దీపం పెట్టుకోవచ్చు అని చెప్పి. ఎందుకో నాకు నచ్చదనమాట. దీప దేవుడి రూమ్ సపరేట్గానే ఉంది కానీ ఎందుకో నాకు నచ్చదు అట్లా చెయ్యాలంటే. శుభ్రంగా నీట్గా ఉన్నప్పుడే చేసుకుందాంలే, ఇల్లంతా ఒకసారిగా క్లీన్ చేసేసి బట్టలన్నీ ఉతికేసి పూజ గది మొత్తం క్లీన్ చేసి అప్పుడు దీపం పెట్టుకుంటే నాకు ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఇంట్లో అట్లా ఉండి చేయడం అనేది నాకు ఏం అనిపించదు. సో కొందరు చేస్తారు, నేనైతే చేయను అనమాట. ఇంకా వంట అయితే చేస్తూ ఉన్నాను ఇక్కడ. పూజ అంతా చేసేసాం కదా. ఇంకా తర్వాత మార్నింగ్ టిఫిన్ ఏదో చేసుకొని తినేసాము, గుర్తులేదు నాకు. ఇంకా మధ్యాహ్నానికి అయితే ఇక్కడ ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తూ ఉంటే ఫ్రిడ్జ్లో అయితే వంకాయలు ఉన్నాయి. సో వంకాయ వేసి తీగూరులాగా చేద్దామని చెప్పేసి అయితే చేస్తూ ఉన్నానండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా రెడీ అయిపోతుంది అనమాట. తక్కువ టైంలో ఎప్పుడైనా ఇంట్లో ఏమీ లేవు, వంకాయలు ఇలాంటివి ఏదైనా ఉన్నప్పుడు మనము చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ కర్రీని అయితే ట్రై చేయొచ్చు. సో నేనైతే నేను ఎలా ప్రిపేర్ చేశానని చెప్పి వీడియో అయితే షూట్ చేయలేదు. తీగూరే కదా ఏముంటుందిలే దీంట్లో స్పెషల్ అని. బట్ టేస్ట్ అయితే అసలు ఆసమ్ అనమాట, నిజంగా చెప్తున్నాను. ఈ తప్పకుండా నేను మీకు ఇది షేర్ చేస్తానండి ఎప్పుడైనా. సో మీరు ఎప్పుడైనా ఈజీగా తొందరగా చేసేసుకోవాలనుకున్నప్పుడు ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. వంకాయ కర్రీ ఉందంటే సూపర్ సూపర్ టేస్ట్ అనమాట. అసలు ఆ రోజే మా అమ్మ కూడా వచ్చారు, మీకు ఈ వీడియోలో చూపిస్తానులేండి. ఆ అమ్మ అయితే అసలు ఇంకా ఎంత పొగిడేశారంటే ఈ వంకాయ కర్రీని, చాలా బాగా చేసావు, ఎలా చేసావు చెప్పు, నేను ఇంటికి పోయినాక ట్రై చేస్తానని అడిగింది. ఇంకా మా అమ్మకు కూడా చెప్పాను అనమాట ఎట్లా చేశానని చెప్పేసి. ఇట్లా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసి ఇట్లా కర్రీ కొద్దిగానే చేశాను, మధ్యాహ్నానికి మాత్రం సరిపడా. మళ్ళీ నైట్ ఏదైనా దోశలో ఇడ్లీలో వేసుకుందాంలే అని చెప్పేసి. సో చూసారు కదా ఎంత ఎమ్మి ఎమ్మీగా ఉందంటే అసలు మాటలు లేవన్నమాట. నాకు ఇప్పుడు చూస్తూ ఉంటే కూడా మళ్ళీ తినాలనిపిస్తుంది. వేడి వేడిగా రైస్ కానీ చపాతీ కానీ చేసుకున్నామంటే ఎక్సలెంట్గా ఉంటుందండి, అంత బాగా కుదిరిందనమాట. సో ఈసారి మీకు షేర్ చేస్తానులేండి. ఇంకా వంటంతా చేసి గిన్నెలు అవి తోముతూ ఉంటే ఇంకా అమ్మ వచ్చారనమాట. సో అమ్మ కూడా ఒక మధ్యాహ్నం ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ టైం, లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయినిందిలేండి, అప్పుడైతే అమ్మ వచ్చారు. ఇంకా రాగానే మా పెద్దమ్మాయి బాంధవ్య చూడండి నీళ్ళు తీసుకెళ్ళి ఇస్తుందనమాట. సో ఇవన్నీ కూడా బాగానే చేస్తారు.
ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు నీళ్ళు ఇవ్వడము, ఇవన్నీ కొంచెం నేర్పించాలన్నమాట పిల్లలకి మనం పద్ధతులు. ఎందుకంటే పిల్లలకి ఇప్పటి నుంచి నేర్పిస్తేనే అన్నీ తెలుస్తాయి. మా అమ్మ నన్ను కూడా వీడియో తీయాలా, నేను ఏమైనా సెలబ్రిటీనా అని అడుగుతుంది. నాకెప్పుడు మా అమ్మ సెలబ్రిటీనే. సో అమ్మలు ఎప్పుడు కూతుర్లకు కానీ కొడుకులకు కానీ గ్రేట్గానే ఉండాలి కదా. సో అదనమాట. అండ్ ఇంకా నా పని అది కదమ్మా వీడియో షూట్ చేసుకోవడము, ఇంకా నిన్ను కాకపోతే ఎవరిని చూపిస్తానని చెప్పేసి అయితే ఇంకా అక్కడ నవ్వుకుంటూ ఉన్నాము. సో పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఇష్టం అని చెప్పి హనీ కేక్, అలాగే ఆనియన్ పకోడీ మా ఆయనకి ఇష్టం అని చెప్పి ఆనియన్ పకోడీ తీసుకొని వచ్చారు. సో నేను ఏదైనా తినేస్తాను కాబట్టి పెద్దగా పట్టించుకోములేండి. బట్ మనం కొంచెం ఇప్పుడు బయట ఫుడ్లు, జంక్ ఫుడ్స్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేస్తున్నాము, డైట్ చేద్దామని చెప్పి. నేనైతే తినలేదు, పిల్లలు మాత్రం తిన్నారనమాట. అండ్ ఇంకా చెట్లో పూసిన రోజా పువ్వులు అవి కోసుకొని, కాకడం పువ్వులు కాసుంటే వాటిని కూడా కోసి కట్టుకొని అయితే ఎత్తుకొని వచ్చింది. రోజా పువ్వులు అయితే మనం ఇంతకుముందు నర్సరీలో తీసి ఇచ్చామన్నమాట ఈ చెట్లు అవి అవి. అండ్ ఇంకా అమ్మ ఒక టూ అవర్స్ ఏమో ఉన్నారు, ఒక మధ్యాహ్నం రెండు గంటల వరకు ఏమో ఉండి మళ్ళీ టౌన్లో కొంచెం పని ఉంటే ఇద్దరం వెళ్ళాము. ఇంకా ఇద్దరం వెళ్ళేసి ఆ పని చూసుకొని ఇంకా అమ్మని అట్లా పంపించేసి నాకు కూడా కొంచెం చిన్న పని ఉంటే అది చూసుకొని అయితే ఇంటికి వచ్చాను. ఇంక ఇంటికి వచ్చి కొంచెం ఫేస్ వాష్ అవి చేసుకున్నాను అనమాట. మార్నింగ్ ఎప్పుడో స్నానం చేశాను కదా అని ఫేస్ వాష్ అవి చేసేసుకొని ఇంకా గోల్డ్ కమ్మలు తీసేసి ఈ సెట్ అయితే పెట్టుకొని ఉన్నానండి. జ్యువెలరీ సెట్ అయితే చాలా చాలా బాగుంది. మార్నింగ్ నుంచి చూసారు కదా, నేను ఇన్స్టాగ్రామ్లో కూడా రీల్ పోస్ట్ చేశాను ఈ జ్యువెలరీ వేసుకొని. సూపర్ ఉందన్నమాట. హారము అలాగే బుట్టలు వచ్చాయి. ఎంత గోల్డ్ మాదిరే ఉందండి నిజంగా చెప్పాలంటే, అంత బాగుంది. సింపుల్గా మనం ఏదైనా ఒక ఫంక్షన్కి, ఎంగేజ్మెంట్స్, ఇంకా చిన్న చిన్న అకేషన్స్, ఫంక్షన్స్ ఏవైనా ఉంటాయి కదా, అలాంటి వాటికి కానీ టెంపుల్స్కి ఎక్కడైనా వెళ్తాం కదా మనం బయట, సో అలాంటి వాటికి కనుక ఇది వేసుకొని వెళ్ళామంటే చాలా బాగుంటుంది. అమ్మవారు వచ్చారనమాట ఆ పెండెంట్ పైన అలాగే బుట్టల పైన అమ్మవారు అయితే వచ్చారండి. చాలా చాలా బాగుంది ఇదిను. ఇంకా దీంతో పాటు ఇంకొక జ్యువెలరీ సెట్ కూడా తీసుకున్నాను నేను. అవి రెండు కూడా నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. ఇవైతే నేను ఈ రెండు జ్యువెలరీ సెట్స్ కూడాను సాయి కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. సో వాళ్ళది veg and non veg pickles అని అయితే ఉంటుందన్నమాట ఇన్స్టాగ్రామ్ ఐడి పేరు అయితే. బట్ వాళ్ళ బిజినెస్ నేమ్ అయితే సాయి కలెక్షన్స్ అని ఉంటుంది. సో చాలా బాగున్నాయి అండ్ తక్కువ కాస్ట్ కూడా, మీరు అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరనమాట అంత తక్కువ కాస్ట్కి వస్తాయి జ్యువెలరీ అని చెప్పి. చాలా బాగున్నాయి. నేనేదో ఇన్స్టాగ్రామ్లో నేను ప్రమోషన్ చేసింది అయితే నిజమే, బట్ ఇన్స్టా యూట్యూబ్లో మాత్రం జెన్యున్గా చెప్తున్నాను, చాలా చాలా బాగుంది ఆ జ్యువెలరీ సెట్ అయితే. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, షార్ట్ వీడియో కూడా నేను యూ యూట్యూబ్లో షార్ట్స్లో పెడతాను, ఓకేనా? వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇస్తాను. అండ్ ఇంకా గోల్డ్ కమ్మలు అయితే పెట్టుకుని వస్తూ ఉన్నాను అనమాట.
ఇవేంటంటే చిన్న చిన్న కమ్మలు డైలీ యూజ్ కానీ three and half grams three గ్రామ్స్లో తీసుకున్నాను. ఇవి కరెక్ట్గా నా చెవులకు సరిపోయాయి అనమాట డైలీ యూజ్కి. ఇవి లేకుంటే నా వల్ల అస్సలు కాదనమాట. అంటే కొంచెంసేపు అయితే మామూలు వన్ గ్రామ్ గోల్డ్ అలాంటివి పెట్టుకుంటాను, కానీ మరీ రోజంతా పెట్టుకోవాలంటే నాకు చాలా ఇబ్బంది అనమాట. చెవులు అసలే సాగిపోయాయి, హోల్స్ కూడా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట చెవులకి. అవి కూడా కుట్టించాలి తొందరలోనే. బట్ ఇంకా ఏదో ఒక ఫంక్షన్ రావడం, ఏదో ఒక ఇది ఉంటుంది కాబట్టి ఆ టైంకి కుట్టించలేకపోతున్నాను. ఈసారి ఎప్పుడైనా ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, పండగలు ఇలాంటివి లేని టైం చూసుకొని చెవులు కూడా కుట్టించేసుకోవాలండి. చాలా ఎక్కువ సాగిపోయాయి నాకు కూడా. సో చూపిస్తాను మీకు సార్ ఎప్పుడైనాను చెవులు ఎట్లా సాగిపోయాయని చెప్పి. ఇంకా బ్యాక్ సైడ్ గుండీలు వేస్తాం కదా బటన్స్ లాగా, అలాంటివి వేసి ఇంకా కమ్మలు పెట్టుకుంటాను అనమాట నేను. లేకపోతే అస్సలు నిలవు నాకు చెవులు. ఇంకా ఇవి లేకపోతే కూడా నాకు చెవులు నొప్పులు వచ్చేస్తాయి. మామూలుగా గోల్డ్ పెట్టుకోవాలి, ఇత్తలది ఏదైనా పెట్టుకున్నామంటే, అంటే రోల్డ్ గోల్డ్ ఏదైనా పెట్టుకున్నామంటే మాత్రం సెట్ అవ్వదు నాకు. సో వీటిని పెట్టుకున్న తర్వాత కొంచెం తృప్తి అనిపిస్తుంది నాకైతేను. సో ఇంక వాటిని పెట్టేసుకున్నాను. ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే కిచెన్లోకి వచ్చేసాను. ఈరోజు డిన్నర్ వచ్చేసరికి గోధుమ పిండి దోశలు అయితే చేసుకుందామని చెప్పేసి అయితే కలుపుతూ ఉన్నాను. ఇది నేను బిగ్ బాస్ షోలో చూసాను అనమాట. ప్రతిరోజు వాళ్ళు గోధుమ పిండి దోశలు వేసుకొని వేసుకొని తింటూ ఉంటే అంత బాగుంటాయో ఒకసారైనా ట్రై చేద్దాం అనిపించింది. బట్ నేను ఇంతవరకు ఎప్పుడు గోధుమ పిండి దోశలు అయితే ట్రై చేయలేదండి ఇంట్లో. బట్ ఎలా వస్తాయో ఏమో కూడా నాకు తెలియదు అనమాట. సో ఈరోజు ఎలాగైనా చపాతీ చేద్దామని యాక్చువల్లీ పిండి ఎత్తి బయట పెట్టాను. బట్ అంత ఓపిక లేదనమాట. ఆ చపాతీ పిండి కలిపి రుద్ది చేయడానికి అంత స్టామినా లేకపోయింది ఆ రోజు నాకు. టౌన్కి వెళ్ళున్నాం కదా, వచ్చేసరికి కొంచెం అలసటగా అనిపిస్తూ ఉన్నింది. సరే దోశలు అయితే కొంచెం ఈజీగా వేసేయచ్చు కదా అని చెప్పేసి పిండి అయితే కలుపుకున్నాను. ఆ పిండిలోకి వచ్చేసరికి నేను కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలిపేసి మిక్స్ చేసేసుకున్నాను. ఎంత దోశ పిండికి కావాల్సినంత వాటర్ వేసేసుకొని ఒక పది నిమిషాలు అట్లనే మూత పెట్టి పెట్టేసుకొని పది నిమిషాల తర్వాత అందులోకి దోశల సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడా, సో అదైతే కొంచెం వేసేసి ఒక చిటికెడంతా బాగా కలిపి మిక్స్ చేసేసాను. ఆ తర్వాత అయితే ఇంకా దోశల పెనం అయితే పెట్టేసుకొని దానిపైన కొంచెం ఆయిల్ వేసి తుడిచేసి దానిపైన అంటే వాటర్ కొంచెం చల్లేసుకొని ఆ తర్వాత ఇట్లా దోశలు అయితే వేయడం స్టార్ట్ చేశాను. చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ వేసిన దోశ కాబట్టి ఇది కొంచెం అట్లా వస్తుందన్నమాట. సో ఆ తర్వాత వేసిన దోశలన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ సాఫ్ట్గా చాలా మెత్త మెత్తగా భలే ఉన్నాయన్నమాట, స్పాంజ్ లాగా తినడానికి. కాకపోతే ఒక రెండు తిన్నామంటే కడుపు టైట్ అయిపోతుందన్నమాట. అంటే ఇవి రెండు దోశలు తింటేనే కడుపుకి ఇంకా ఫుల్ అయిపోతుందన్నమాట, ఇంకేం తినాలనిపించదు. మధ్యాహ్నం వరకు ఆకలి కాదండి. ఒక గోధుమ పిండి దోశలు ఒక రెండు తినేసామంటే మాత్రం మధ్యాహ్నం వరకు ఆకలి అవ్వదు. ఇంకా నైట్ డిన్నర్కి నేను ఈ దోశలు వేసాను కాబట్టి మనిషికి రెండు రెండు అయితే వేసుకొని తినేసాము. చాలా బాగున్నాయని చెప్పారు. బట్ బాంధవ్యాకి మాత్రం నచ్చలేదనమాట. ఏంది ఇట్లున్నాయి, వద్దు మా ఇంకెప్పుడు చెయ్యొద్దనింది. ఏమంటే వాళ్ళకి ఎంతసేపు సంగటి, అన్నము, చపాతీ, దోశలు, ఇడ్లీలు ఇలాంటివి తిని బాగా అలవాటు పడిపో పోవడం వల్ల ఇలాంటివి లైక్ చేయరనమాట. సో అప్పుడప్పుడు నాకు అనిపించింది ఏమంటే పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటివి చేసి పెడుతూ ఉంటేనే వాళ్ళకి అలవాటు అవుతుంది. సో నేను చేసిన తప్పు మీరు చేయకండి, మీరు కూడా పిల్లలకి అన్నీ కూడా అలవాటు చేయండి ఫుడ్. ఇక్కడైతే చూడండి పిల్లలకి అందరికీ పెట్టాను, ఇంకా నేనైతే తినడానికి వేసుకున్నా. ఎంత బాగుందంటే దానికి చట్నీ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ చట్నీ అలాగే మధ్యాహ్నం చేసిన వంకాయ కర్రీ ఉంటే అది కూడా కొంచెం వేసుకున్నాము. చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. మా పిల్లలు కూడా బాగుంది మా వెరైటీగా ఉంది అన్నారు. బట్ కొంచెం మెత్త మెత్తగా ఉండడం వల్ల వాళ్ళకి ఏదోలాగా అనిపించింది అనమాట తినడానికి. ఇంకా అందరం తినేసిన తర్వాత వాళ్ళైతే నెట్ఫ్లిక్స్లో ఏదో మూవీస్ పెట్టుకొని చూస్తున్నారు టీవీలో. సో నేనైతే ఇంకా నా పనులు నావన్నమాట. గిన్నెలు అవి ఉంటే వాటిని అంటే నైట్ కదా అవన్నీ కడిగి పెట్టేసుకున్నామంటే మరుసటి రోజుకి మనకి కొంచెం ఈజీ అవుతుందని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా వాష్ చేస్తూ ఉన్నాను. సో అందరం ఒకసారిగా తినేస్తాం కాబట్టి ప్రాబ్లం లేదనమాట. కలిసి తినేయడం వల్ల ఇంకొకసారిగా అన్నీ కడిగి పెట్టేసుకొని స్టవ్ అంతా తుడిచేసుకొని ఆ తర్వాత అయితే ఇంకా పడుకునేస్తాను నేను. సో ఇవన్నీ అవ్వడానికి ఒక టెన్ అయిపోతుందిలేండి ఈజీగా. ఒకప్పుడైతే నిజంగా చెప్తున్నాను, మేము పలమనేరుకు వచ్చిన కొత్తలో కానీ నాకు మ్యారేజ్ అయిన కొత్తలో కానీ ఎయిట్కంతా నిద్రపోయేవాళ్ళం అనమాట మేము. పెళ్ళి కాకముందు అయితే సెవెన్ సెవెన్ థర్టీ అయిందంటే నిద్ర వెళ్ళిపోయేదాన్ని నేను. ఇంకా పెళ్ళి అయిన తర్వాత ఒక ఎయిట్కంతా బాగా అలవాటు అయిపోయింది మాకు నిద్రపోవడం. పలమనేరుకు వచ్చిన తర్వాత కూడా చాలా వరకు ఎయిట్ ఎయిట్ థర్టీకే నిద్రపోయేవాళ్ళం అనమాట మేము. ఎప్పుడైతే పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారో వాళ్ళని ట్యూషన్స్కి పంపించడము ఇలాంటప్పుడు లేట్ అయిపోయేదన్నమాట. టెన్ అయిపోయేది, లెవెన్ కూడా అయిపోతుంది ఒక్కొక్కసారి అయితే. ఇప్పుడైతే ఇంకా పిల్లలిద్దరికీ కూడాను నైట్ డిన్నర్ చేసేసిన తర్వాత పాలైతే ఇస్తాను. ఇంకా వాళ్ళు పాలు తాగేసి అయితే పడుకునేస్తారనమాట. సో ఇదండి, ఇంకా ఈ విధంగా అయితే మా డే routine అనేది ఇలా గడిచిందనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.